హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో 5th class maths new syllabus ను బేస్ చేసుకొని fourth lesson multiplication and division, గుణకారము మరియు భాగాహారము. మరి ఈ టాపిక్ ను బేస్ చేసుకొని ఖచ్చితంగా ఒక బిట్ టచ్ చేయడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తం ఏకవస్తు పద్ధతి గురించి చాలా డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు. అదే విధంగా ఖచ్చితంగా ఇప్పుడు చెప్పేటువంటి వీడియోలోనే ఒక బిట్టు ప్రతిసారి క్వశ్చన్ పేపర్లో అయితే చూడడం అయితే జరుగుతుంది. Most important concept. మరి వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న విషయము, ఆల్రెడీ మనము ఎస్జిటిని బేస్ చేసుకొని ఒక షెడ్యూల్ అనుగుణంగా షెడ్యూల్లో వీడియోస్ ఇస్తూ మీకు రెఫరెన్స్ కోసము ఆన్లైన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. ఎవరికైనా విల్లింగ్ ఉంటే నా నెంబర్ కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. మరి నా నెంబర్ 8341949272. కంప్లీట్ ఎస్జిటి ప్యాకేజ్ అయితే కేవలం 800 రూపీస్ మాత్రమే. మీరు ఏ ఇండివిజువల్ సబ్జెక్ట్ తీసుకున్నా, లైక్ మ్యాథ్స్ కానీ తెలుగు కానీ అలా ఏదైనా ఇండివిజువల్ సబ్జెక్ట్ తీసుకుంటే కేవలము 200 రూపీస్ మాత్రమే. మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నా friends, maths already topic wise గా కంప్లీట్ అయిపోయినాయి. మనకు ఎస్జిటి లో ఉండేటువంటి 6 టాపిక్స్ యొక్క డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ అయితే అయిపోయింది, టాపిక్ వైజ్ గా అయిపోయింది ఫ్రెండ్స్. మరి 6 టాపిక్స్ ఏంటి? సంఖ్యా వ్యవస్థ, నెంబర్ సిస్టము, బీజగణితము, ఆల్జిబ్రా, రేఖాగణితము, జామెట్రీ, స్టాటిస్టిక్స్, సాంఖ్యిక శాస్త్రము, అంకగణితము, అర్థమెటిక్, క్షేత్రమితి, మెన్సురేషన్. ఇవి మీకు ఎస్జిటి లో ఉండేటువంటి 6 టాపిక్స్. ఈ 6 టాపిక్స్ ఏంటి, వాటి యొక్క సబ్ టాపిక్స్. ఫర్ ఎగ్జాంపుల్ క్షేత్రమితి తీసుకున్నాం అనుకోండి, దాంట్లో ఉండేటువంటి సర్కిల్స్ కానివ్వండి, ట్రయాంగిల్స్ కానివ్వండి, squares, rectangles, trapezium, rhombus, parallelogram, cube, cuboid, sphere, cone, ఇలా ప్రతి టాపిక్ యొక్క డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ ఉంది మన యూట్యూబ్ ఛానల్ లో, ఒకసారి మీరు చెక్ చేసుకోగలరు. ఇప్పుడు క్లాస్ వైజ్ గా మీకు ఒకసారి దాంట్లో ఉండేటువంటి ప్రాబ్లమ్స్ రివిజన్ చేస్తున్నాం అంతే. ఆల్రెడీ మనకు మ్యాథ్స్ సిలబస్ యొక్క డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ మన యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్ లో చెక్ చేసుకోగలరు ఫ్రెండ్స్. మన ఆన్లైన్ ఎగ్జామ్స్ మాత్రము గవర్నమెంట్ అకాడమీ టెక్స్ట్ బుక్స్ కి అనుగుణంగా ఇప్పుడు ప్రస్తుత క్వశ్చన్ పేపర్స్ ఏ విధంగా ఉంటాయి అనే ఒక క్లిష్టతను బేస్ చేసుకొని క్వశ్చన్ పేపర్స్ తయారు చేయడం జరిగింది. విల్లింగ్ ఉన్న వాళ్ళు ఈ నెంబర్ కి ఇప్పుడే కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. కేవలము 800 రూపీస్ మాత్రమే. ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, ఒక ప్రచురణకర్త జూలై నెలలో 3875 పుస్తకాలు ముద్రించాడు. ప్రతిరోజు సమాన సంఖ్యలో పుస్తకాలు ముద్రించగలిగితే ఒక లీపు సంవత్సరంలో ముద్రించగల పుస్తకాల సంఖ్య ఎంత? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక జూలై నెలలో 3875 పుస్తకాలు. ఇక్కడ ఒక కండిషన్ ఇచ్చాడు చూడండి, ఏంటది? ప్రతిరోజు సమాన సంఖ్యలో పుస్తకాలు ముద్రించగలిగితే అంటే అర్థం ఏంటి? ఈ రోజు ఎన్నైతే పుస్తకాలు ముద్రించాడో నెక్స్ట్ రోజు కూడా అన్ని పుస్తకాలు ముద్రిస్తాడు. అంటే ఎన్ని రోజులు ఉన్నా కానీ ఒక రోజు అంటే ఫస్ట్ డే ఎన్నైతే ఉంటాయి సెకండ్ డే కూడా అన్ని ముద్రిస్తాడు, థర్డ్ డే కూడా అన్ని ముద్రిస్తాడు. అంటే ప్రతిరోజు ముద్రించగల పుస్తకాల సంఖ్యలు ఎలా ఉన్నాయి? సమానంగా ఉన్నాయి. That is first concept. Next ఏమని ఇచ్చాడు?
జూలై నెల గురించి ఇచ్చాడు. మరి జూలై నెలలో ఎన్ని డేస్ అనేది మనకు తెలియాలి. అదే విధంగా ఒక లీప్ సంవత్సరంలో ఎన్ని అని ఇచ్చాడు కాబట్టి ఒక లీప్ సంవత్సరానికి ఎన్ని డేస్ కూడా మనకు తెలియాలి. మరి జూలై నెలలో ఎన్ని డేస్? జూలై నెల 30 డేస్, 31 డేసా? ఎస్, 31 డేస్. గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా అయినా పెట్టుకోవచ్చు మీరు, లేదా మీకు నోటెడ్ అయితే okay. January 31 days, February 28 or 29 based on year. Leap year అయితే 29 డేస్, నార్మల్ ఇయర్ అయితే 28 days. March 31 days, April 30 days, May 30, June 31, July sorry April 30, May 31, June 30, July 31, August 31, September 30, October 31, November 30, December 31. ఇక్కడ మనకు జూలై మంత్ అని ఇచ్చాడు కాబట్టి జూలై నెలలో గల రోజుల సంఖ్య ఎంత? 31 డేస్. అంటే ఆ 31 డేస్ 31 రోజులకి ముద్రించగల పుస్తకాల సంఖ్య ఎంత అంటే 3875. ఇక్కడ క్లియర్ గా ఇచ్చాడు. అయితే మనకి ఏమడిగాడు క్వశ్చన్? ఒక లీప్ సంవత్సరంలో ఎన్ని పుస్తకాలు ఇచ్చాడు. మరి లీప్ సంవత్సరము అంటేనే మనకి ఎన్ని డేస్? 366 డేస్ కాబట్టి 366 రోజులకు ముద్రించగల పుస్తకాల సంఖ్య ఎంత అంటే ఇదే డైరెక్ట్ గా అడగాలి అనుకుంటే 31 రోజులలో ముద్రించగల పుస్తకాల సంఖ్య 3875 అయితే 366 రోజులలో ముద్రించగల పుస్తకాల సంఖ్య ఎంత? It's a simple question. చూడండి, ఇక్కడ 31 రోజులకు ఇంత అయితే ఒక రోజుకి ఎంత అవుతుంది? ఒక రోజుకి 3875. ఈ 31 డేస్ ఏమవుతుంది? బై 31. అంటే 31 డేస్ కింద అయితే వన్ డేకి ఏమవుతుంది? బై అవుతుంది. అదే మనకు వన్ డే కాదు కావాల్సింది, ఇక్కడ 366 డేస్ కావాలి కాబట్టి అప్పుడు 366 డేస్ కి ఏమవుతుంది? ఇది వన్ డే కి మనకు కావాల్సింది 366 డేస్ కాబట్టి ఇంటూ 366. దీన్ని సింప్లిఫై చేస్తే మనకు ఆన్సర్ ఎంత వస్తే అంత. కన్ఫ్యూజ్ ఫ్రెండ్స్? ఏం కన్ఫ్యూజ్ అయితే ఏం లేదు. రెండు పుస్తకాలు 10 రూపాయలు అనుకోండి. రెండు పుస్తకాలు 10 రూపాయలు అయితే ఒక పుస్తకం ఏమవుతుంది? 5 రూపాయలు అవుతుంది. రెండు ఏం చేస్తాము? బై చేసాము. ఒక పుస్తకం 10 రూపాయలు అనుకోండి, రెండు పుస్తకాలు ఏమవుతుంది? 20 రూపాయలు ఇంటూ చేసాము. అదే విధంగా 31 రోజులకి ఎంత అయితే ఒక రోజుకి ఏమవుతుంది? బై అవుతుంది. మరి ఒక రోజుకి ఎంత అయితే 366 డేస్ కి ఏమవుతుంది? ఇంటూ అవుతుంది. మరి సింప్లిఫై చేద్దామా? మరి 31 క్యాలిక్యులేషన్ మనకు ఎగ్జాక్ట్ గా తెలియదు కాబట్టి నేను డివైడ్ చేసుకుంటున్నా. 3875 ని దేంతో డివైడ్ చేస్తున్నా? 31 తో చేస్తున్నా. 31 1 జా 31, 7 7, 31 2 జా 62, 5 1 5. అగైన్ 5 తో 5 1 జా 5, 5 3 జా 15. సరిపోయింది కాబట్టి 31 1 జా 31, 125 జా. అగైన్ 125 ఇంటూ 366 మల్టిప్లై చేస్తున్నా. 6 5 జా 30, 3 ఉంటుంది. 6 2 జా 12, 12 ప్లస్ 3 15, 1 ఉంటుంది. 6 1 జా 6 ప్లస్ 1 7. అగైన్ 6 ఏ కాబట్టి 750. 3 తో 3 5 జా 15, 5 1 ఉంటుంది. 3 2 జా 6 ప్లస్ 1 7, 3 1 జా 3. సమ్ చేస్తున్నా 0 5 10 17 15 3 + 1 4. సో మొత్తం ఎంత వస్తుంది? 45,750. అంటే ఇక్కడ ఒక లీప్ సంవత్సరంలో ముద్రించగల పుస్తకాల సంఖ్య ఎంత అంటే 45,750. నెక్స్ట్ ప్రాబ్లం, ఒక సైకిల్ వెల 3,950 రూపాయలు. ఒక సైకిల్ వెల 3,950 రూపాయలు. మోటారు సైకిల్ వెల సైకిల్ వెలకు 13 రెట్లు అయినా, కండిషన్ ఇచ్చారు చూడండి ఇక్కడ క్లియర్ గా మన కండిషన్ కనిపిస్తుంది. మోటారు సైకిల్ వెల సైకిల్ వెలకు 13 రెట్లు అంటే అర్థం ఏంటి? ఒక మోటారు సైకిల్ వెల ఎంత ఉంటుంది అంటే సైకిల్ వెల ఎంతైతే ఉంటుందో దానికి 13 రెట్లు అని ఇచ్చాడు. సైకిల్ వెల ఎంతైతే ఉంటుందో దానికి ఎన్ని రెట్లు అంట? 13 రెట్లు. మరి రెట్లు అంటే అర్థం ఏంటి? ఇంటూ. రెట్లు అంటే అర్థం ఏంటి? ఇంటూ. ఇప్పుడు చూడండి, కనుక్కోమన్నది ఏంటి? మోటార్ సైకిల్ వెల. దేర్ఫోర్ మోటారు సైకిల్ వెల is equal to ఏమవుతుంది? మోటార్ సైకిల్ వెల సైకిల్ వెలకు 13 రెట్లు. లెక్కలో సైకిల్ వెల ఎంత ఇచ్చాడు? 3,950 రూపాయలు సైకిల్ వెల. మరి సైకిల్ వెలకి ఎన్ని రెట్లు? 13 రెట్లు. 13 రెట్లు అంటే ఏం చేయాలి? ఇంటూ చేయాలి కాబట్టి ఇంటూ 13. దీన్ని సింప్లిఫై చేస్తే ఆన్సర్ ఎంత వస్తుందో అదే మనకి ఏమవుతుంది? మోటార్ సైకిల్ యొక్క వెల. 3 zeros 0, 3 5 జా 15, 1 ఉంటుంది. 3 9 జా 27 + 1 28, 3 3 జా 9 + 2 11, అగైన్ 1 కాబట్టి 3950. సమ్ చేస్తున్నా 0 5 13 10 11 5. సో మొత్తం ఎంత వస్తుంది? 51,350. అంటే ఇక్కడ మోటార్ సైకిల్ వెల ఎంత అంటే 51,350 రూపాయలు. నెక్స్ట్ ప్రాబ్లం, ఒక సెల్ ఫోన్ వ్యాపారి ఒకే విలువ గల 8 ఫోన్ల మొత్తము 90,000 రూపాయలకు టోకు వర్తకుని వద్ద కొనుగోలు చేశాడు. ఇక్కడ చూడండి కండిషన్ ఇచ్చాడు. ఏమని కండిషన్ ఇచ్చాడు? ఒక వర్తకుడు 400 రూపాయలు తిరిగి ఇచ్చిన, 400 రూపాయలు తిరిగి ఇచ్చిన ఒక్కో సెల్ ఫోన్ ఖరీదు ఎంత అని ఇచ్చాడు. ఇప్పుడు దీనికి ప్రాబ్లం చెప్పుకునే ముందు ఒక చిన్న లాజిక్ చూడండి, మీకు అర్థమవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను 10 రూపాయలు ఇచ్చా, ఒక వస్తువును కొన్నా, ఒక వస్తువును కొని నేను 10 రూపాయలు ఇచ్చాను అనుకోండి. 10 రూపాయలు ఇస్తే నాకు తిరిగి 2 రూపాయలు ఇచ్చాడు. మరి ఆ వస్తువు యొక్క ఖరీదు ఎంత పడినట్టు? 8 రూపీస్ కదా. నేను 10 రూపాయలు ఇచ్చాను, కానీ మళ్ళీ నాకు 2 రూపీస్ తిరిగి ఇచ్చాడు అనుకోండి. నేను ఇచ్చిన అమౌంట్ లో నుంచి నాకు తిరిగి ఇచ్చినటువంటి అమౌంట్ సబ్ట్రాక్ట్ చేశాను అనుకోండి, ఆ వస్తువు యొక్క వెల వస్తుంది కదా. ఆ కండిషన్ మీకు తెలిస్తే చాలు. ఇప్పుడు నేను 8 సెల్ ఫోన్లకు ఎంత ఇచ్చాను? 90,000 రూపాయలు ఇచ్చాను. మరి 90,000 రూపాయలు ఇవ్వగా నాకు తిరిగి ఎంత ఇచ్చాడు? 400 రూపాయలు ఇచ్చాడు. అంటే నేను ఇచ్చినటువంటి అమౌంట్ లో నుంచి నాకు ఇచ్చినటువంటి 400 సబ్ట్రాక్ట్ చేశాను అనుకోండి, వచ్చినటువంటి అమౌంట్ 8 సెల్ ఫోన్ల యొక్క వెల. క్లియరా? చూడండి, ఇప్పుడు నేను ఇచ్చిందేమో 90,000, నేను ఇచ్చింది 90,000, కానీ నాకు ఎంత తిరిగి ఇచ్చాడు? 400 రూపాయలు తిరిగి ఇచ్చాడు. అంటే 90,000లో నుంచి 400 సబ్ట్రాక్ట్ చేశాను అనుకోండి, ఆ వచ్చినటువంటి అమౌంట్ దేనికి సమానం అవుతుంది? 8 సెల్ ఫోన్ల యొక్క కాస్ట్ కి సమానం అవుతుంది. మరి ఎంత? 89,600 రూపాయలు. ఈ 89,600 రూపాయలు ఎన్ని సెల్ ఫోన్ల ధర ఖరీదు? 8 సెల్ ఫోన్లు. మరి 8 సెల్ ఫోన్ల కాస్ట్ 89,600 అయితే ఒక సెల్ ఫోన్ కాస్ట్ ఎంత? అడిగిన క్వశ్చన్ ఏంటి? ఒక్కో సెల్ ఫోన్ ఖరీదు ఎంత అని అడిగాడు. కాబట్టి ఒక సెల్ ఫోన్ కాస్ట్ ఏమవుతుంది అంటే, ఓకేనా, 8 సెల్ ఫోన్లు ఎంత అయితే ఒక సెల్ ఫోన్ ఏమవుతుంది? ఈ 8 వస్తే బై అవుతుంది. కాబట్టి 89600 by 8. 8 cell phones cost ఏదైతే వన్ సెల్ ఫోన్ ఏమవుతుంది? బై అవుతుంది. సో బై చేస్తే సింప్లిఫై, 8 1 జా 8, 8 1 జా 8 1 జా 1 ఉంటుంది, 8 2 జా 16, పక్కన 2 జీరోస్. అప్పుడు ఒక్కొక్క సెల్ ఫోన్ కాస్ట్ ఎంత? 11,200 రూపీస్. నెక్స్ట్ వన్, 63 రబ్బర్ల వెల 315 రూపాయలు అయితే 42 రబ్బర్ల వెల ఎంత? చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ ఇవన్నీ. ఒక బిట్ అయితే ఈ మోడల్లో పక్కాగా టచ్ చేస్తున్నాడు, ప్రతి క్వశ్చన్ పేపర్లో అయితే ఉంటుంది. 63 రబ్బర్ల వెల 315 అని ఇచ్చాడు. చూడండి ఇక్కడ 63 రబ్బర్ల వెల ఎంత? 315. అయితే ఒక రబ్బర్ వెల ఎంత అవుతుందో ఫస్ట్ కనుక్కుందాం. ఒక రబ్బర్ వెల క్వశ్చన్ ఇంతవరకు ఆపేసి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా అడగొచ్చు చూడండి. మళ్ళా 63 రబ్బర్ల వెల 315 రూపాయలు అయితే ఒక రబ్బర్ వెల ఎంత? అప్పుడు ఈ 63 వస్తే ఏమవుతుంది? బై 63 అవుతుంది. కాబట్టి 315 బై 63, 63 1 జా 63 5 జా, that is 5 rupees. అంటే ఒక్కొక్క రబ్బర్ వెల ఎంత? 5 రూపీస్. ఇదే క్వశ్చన్ చూడండి, ఒక రబ్బర్ వెల 5 రూపాయలు అయితే 42 రబ్బర్ల వెల ఎంత? ఒక క్వశ్చన్ ని మనము ఎన్ని విధాలుగైనా మార్చుకోవచ్చు. ఇలాంటి క్వశ్చన్ ఇస్తాడని రూల్ లేదు. ఇక్కడ రబ్బర్ అడగచ్చు, లేదా పెన్ అడగచ్చు, లేదా టేబుల్ అని అడగచ్చు. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ విధంగా అడిగినా కానీ మీ మైండ్ లో ఏముండాలి? కాన్సెప్ట్ ఉండాలి ఫ్రెండ్స్. అందుకే నేను చెప్పేది, ఒక మోడల్ మీరు ప్రిపేర్ అవుతున్నారు అనుకుంటే ఆ క్వశ్చన్ ఎన్ని విధాలుగా అడిగినా కానీ మీరు దాన్ని ఆన్సర్ చేసే విధంగా ఉండాలి. ఇప్పుడు ఇదే క్వశ్చన్ చూడండి, ఎన్ని విధాలుగానే మనం తయారు చేసుకోవచ్చు, మనమే తయారు చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఒక రబ్బర్ ఖరీదు 5 రూపాయలు అయితే 42 రబ్బర్ల ఖరీదు ఎంత? మనకు కావాల్సింది ఎన్ని రబ్బర్లు? 42 రబ్బర్లు. ఇప్పుడు చూడండి, 42 42 ఇంటూ ఒక రబ్బర్ ఖరీదు ఎంత? 5 రూపీస్ కాబట్టి 5, 5 2 జా 10, 5 4 జా 21, 21. సో ఇక్కడ 42 రబ్బర్ల ఖరీదు ఎంత అంటే 210 రూపాయలు. మరికొన్ని ప్రాబ్లమ్స్ అబ్జర్వ్ చేస్తే simple problems but text book లో ఉన్నాయి కాబట్టి ప్రతి ప్రాబ్లం ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను.
హర్ష బొమ్మలు గీసి చిత్రకళా ప్రదర్శనలో అమ్మకానికి ఉంచాడు. పెద్ద చిత్రానికి 2567 రూపాయలు, చిన్న చిత్రానికి 465 రూపాయలు వసూలు చేశాడు. అయితే మొత్తము 6 పెద్ద చిత్రాలు, 3 చిన్న చిత్రాలు అమ్మినా అతను ఎంత సంపాదించాడు? It's a simple question, ఓకేనా? పెద్ద చిత్రాలు ఎన్ని? 6. 6 పెద్ద చిత్రాలు, ఒక్కొక్క పెద్ద చిత్రానికి ఎంత? 2567 రూపాయలు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఒక చిత్రానికి 2567 రూపాయలు అయితే అలాంటి ఎన్ని చిత్రాలు? 6 చిత్రాలు. కాబట్టి 6 ఇంటూ ఒక్కోటి ఎంత? 2567. ఇది పెద్ద చిత్రాల పరంగా. 7 ఆర్లు 42, 2, 6 ఆర్లు 36, 6 42, 4 2, 6 ఆర్లు 36, 4 0, 6 5 31, 4 34, 6 2 12, 1 3 15. సో మొత్తము పెద్ద చిత్రాల గుండా తను సంపాదించినటువంటి సొమ్ము ఎంత అంటే 15,402 రూపాయలు. అయితే చిన్న చిత్రాలకు ఎంత వచ్చిందో ఒకసారి మనం అబ్జర్వ్ చేద్దాము. మరి ఎన్ని చిన్న చిత్రాలు అమ్మాడు? 3 చిన్న చిత్రాలు అమ్మాడు. మరి ఒక్కొక్క చిన్న చిత్రానికి ఎంత వసూలు చేశాడు? 465 రూపాయలు. సో 3 చిన్న చిత్రాలు, 3 చిన్న చిత్రాలు కాబట్టి 3 ఇంటూ ఒక్కొక్క చిన్న చిత్రానికి ఎంత? 465 రూపాయలు. సో మల్టిప్లై చేస్తున్నా, 3 ఐదులు 3 5 జా 15, 3 6 జా 18 ప్లస్ 1 19, 3 4 జా 12 ప్లస్ 1 13. అంటే ఇక్కడ చిన్న చిత్రాల కుండా తను సంపాదించినటువంటి సొమ్ము ఎంత అంటే 1395. ఇక్కడ చిన్న చిత్రాలు పెద్ద చిత్రాన్ని ఇవ్వలేదు. ఏమడిగాడు క్వశ్చన్ లో? అతను సంపాదించిన మొత్తం ఎంత అని అడిగాడు. సో మొత్తము అంటే పెద్ద చిత్రాల గుండా వచ్చినటువంటి అమౌంట్ ప్లస్ చిన్న చిత్రాల గుండా వచ్చినటువంటి అమౌంట్ రెండు యాడ్ చేసామనుకోండి, తను సంపాదించింది ఎంతనో తెలిసిపోతుంది. మరి పెద్ద చిత్రాలకి ఎంత? 15,402 రూపాయలు. చిన్న చిత్రాలకి 1395 రూపాయలు. రెండు యాడ్ చేస్తున్నా, 7 9 7 6 1. అంటే మొత్తం వచ్చినటువంటి అమౌంట్ ఎంత అంటే 16,797 రూపాయలు. సమ్ టైమ్స్ ఇదే క్వశ్చన్, చిన్న చిత్రాల కన్నా పెద్ద చిత్రాలకి ఎంత ఎక్కువ సంపాదించాడు, లేదా పెద్ద చిత్రాల కన్నా చిన్న చిత్రాలకు ఎంత తక్కువ సొమ్ము వచ్చింది, సో డిఫరెన్స్ కనుక్కుంటే సరిపోతుంది. నెక్స్ట్ క్వశ్చన్, 12 మీటర్ల చొక్కా గుడ్డ వెల 1440 రూపాయలు అయితే 7 మీటర్ల వెల ఎంత? It's a simple question. 12 మీటర్లు 1440 రూపాయలు అయితే ఒక మీటర్ ఏమవుతుంది? ఒక మీటరు 1440, ఈ 12 ఇటు వస్తే ఏమవుతుంది ఫ్రెండ్స్? బై 12 అవుతుంది. ఇందాక కూడా చెప్పాను చూడండి, 12 మీటర్ల చొక్కా గుడ్డ వెల 1440 రూపాయలు అయితే ఒక మీటర్ గుడ్డ చొక్కా వెల ఎంత? అక్కడికి అడగచ్చు. అప్పుడు ఒక మీటర్ గుడ్డ ఖరీదు ఏమవుతుంది? 1440, ఈ 12 వస్తే బై 12 అవుతుంది. 12 1 జా 12 12 జా 144, పక్కన ఒక 0. అంటే ఒక మీటర్ గుడ్డ యొక్క కాస్ట్ ఎంత అంటే 120 రూపీస్. మనకు అడిగిన క్వశ్చన్ ఏంటి? 7 మీటర్ల వెల ఎంత అని అడిగాడు. మరి ఒక మీటర్ 120 రూపాయలు అయితే 7 మీటర్లు, 7 మీటర్లు 7 ఇంటూ మీటర్లు, ఒక మీటర్ ఎంత? 120 రూపీస్ కాబట్టి 7 into 120, 7 0 0, 7 2 జా 14, 1 ఉంటుంది, 7 1 జా 7 ప్లస్ 1 8. అంటే ఇక్కడ 7 మీటర్ల వెల ఎంత అంటే 840 రూపాయలు. నెక్స్ట్ ప్రాబ్లం, అహ్మద్ ఒక నెలలో 950 రూపాయలు సంపాదించెను. అయినా ఒక సంవత్సరంలో ఎంత సంపాదించాడు? నెలకింత, సంవత్సరానికి ఎంత? మరి సంవత్సరానికి ఎన్ని నెలలు? 12 నెలలు కాబట్టి 9500 into 12, 12 zeros 0, 12 zeros 0, 12 five జా 60, 12 nine జా 108. So 4 1 1, that is 114, 1,14,000 rupees ఒక సంవత్సరంలో సంపాదించినటువంటి అమౌంట్. నెక్స్ట్ వన్, అనాథలకు పంచుటకు 6,000 రూపాయల విలువ గల 120 దుప్పట్లను రాజు కొనుగోలు చేశాడు. అంటే అర్థం ఏంటి? 120 దుప్పట్లు ఎంత కొనుగోలు చేశాడు? 6,000 రూపాయలు కొనుగోలు చేశాడు. అయితే ఒక దుప్పటి వెల ఎంత? 12 దుప్పట్ల వెల 6,000 అయితే ఒక దుప్పటి వెల ఎంత వస్తుంది? 6,000 బై 120, 0 0, 12 1 జా 12 5 జా 0. ఒక్కొక్క దుప్పటి ఖరీదు ఎంత? 50 రూపాయలు. It's simple problem. Next one, 19,895 రూపాయలు, 19,895 రూపీస్ ని, సారీ 95 ను 21 చే భాగించగా వచ్చే శేషం ఎంత? ఇక్కడ ఈ ప్రాబ్లం చెప్పుకునే ముందు మనకు రిలేషన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. విభాజ్యం అంటే ఏంటి, విభాజకము అంటే ఏంటి, భాగఫలము అంటే ఏంటి, శేషము అంటే ఏంటి? అంటే ఇక్కడ డివిడెండ్, డివైజర్, కోయిషియంట్, రిమైండర్ ఆ ఫార్ములా కూడా చూద్దాం ఈ కాన్సెప్ట్ చెప్పిన తర్వాత. 19,895 ను దేంతో డివైడ్ చేయాలంట? 21 తో డివైడ్ చేయాలంట. మరి 21 తో డివైడ్ చేస్తున్నా, ఇక్కడ వేస్తున్నా 19,895 ను దేంతో డివైడ్ చేయాలి? 21 తో డివైడ్ చేయాలి. సో 2 ప్లేసెస్ పోదు కాబట్టి 3 ప్లేసెస్ తీసుకుంటున్నా. 9 జా ఎస్, 9 1 జా 9, 9 2 జా 18. 198 నుంచి 118 తీసేస్తే ఎంత వస్తుంది? 9 వచ్చేస్తుంది. పక్కన 9. 21 5 జా పోదు కాబట్టి 21 4 జా 4 1 జా 4, 4 2 జా 8. ఎంత వస్తుంది ఫ్రెండ్స్ ఇక్కడ? 5 1, అగైన్ 5. నెక్స్ట్ 5 జా 5 జా 6 జా 6 తో పోతుందో 7 తో పోతుందో ఒకసారి చెక్ చేయండి. 7 తో కూడా పోతుంది. 7 1 జా 7, 7 2 జా 14. ఎస్, 155 లో నుంచి 47 సబ్ట్రాక్ట్ చేసామనుకుంటే ఎంత వస్తుంది? 8 వచ్చేస్తుంది. సో ఇక్కడ here reminder ఎంత వస్తుందంటే 8. రిమైండర్ శేషము is equal to ఎంత? 8. ఇప్పుడు చూడండి ఇక్కడ ఈ 8 అనేది మనకు రిమైండర్ అవుతుంది. మరి ఇక్కడ 19,895 ఉంది కదా, దాన్ని మనం ఏమంటాము అంటే విభాజ్యము అంటాం. ఇదేమవుతుంది? విభాజ్యము. నెక్స్ట్ 21 తో కదా మనం భాగించింది, 21 తో భాగించాం కాబట్టి ఇదేమవుతుంది అంటే విభాజ్యము, విభాజకము.
ఏమవుతుంది? విభాజకము. మరి ఎంత వస్తుంది రిజల్ట్? ఫలితం ఎంత వచ్చింది? 947 వచ్చింది. కాబట్టి దీన్ని మనం ఏమనాలి అంటే భాగఫలము. ఏమనాలి? భాగఫలము. ఇదేమవుతుందంటే రిమైండర్. చూడండి ఇక్కడ విభాజ్యము, విభాజకము, భాగఫలము, శేషము. మరి ఈ నాలుగింటి మధ్య రిలేషన్ తో ఒక ఫార్ములా ఉంది. మరి ఆ ఫార్ములా ఏంటి అంటే విభాజ్యము is equal to, formula ఏంటంటే విభాజ్యము is equal to విభాజకము into భాగఫలము plus శేషము. ఇది ఫార్ములా ఫ్రెండ్స్, చాలా ఇంపార్టెంట్. దీన్ని బేస్ చేసుకుని ప్రాబ్లమ్స్ కూడా అడగడానికి ఛాన్సెస్ ఉంటాయి. అవి కూడా ఎలా ఉంటాయో చూద్దాం. విభాజ్యము is equal to విభాజకము into భాగఫలము ప్లస్ శేషము. బేస్ చేసుకొని క్వశ్చన్స్ ఏ విధంగా అడగొచ్చో చూద్దాం. మీకు రిలేషన్ ఏం చెప్పాను ఫ్రెండ్స్? ఇప్పుడు విభాజ్యము is equal to ఏమని చెప్పాను? విభాజకము ఇంటూ భాగఫలము ప్లస్ శేషము. అంటే ఇక్కడ ఏం లేదు, simple method. For example 8/5 తీసుకున్నాం అనుకోండి, 8 ను దేంతో భాగించాలి? 5 తో భాగిస్తున్నాం. 5 1 జా 5, రిమైండర్ ఎంత? 3. అంటే ఇక్కడ ఇది విభాజ్యం అవుతుంది, ఇది విభాజకము, ఇది భాగఫలము, ఇది శేషము. మనం యాక్చువల్ గా 5/8 మిక్స్డ్ ఫ్రాక్షన్ ఎలా రాస్తాం? ఇలా వచ్చినప్పుడు 5 1 జా 5 ఎలా రాస్తాం? ఇక్కడ 1 3/5, 1 3/5 మిక్స్డ్ ఫ్రాక్షన్ రాస్తే అంటే ఇక్కడ 5 1 జా 5, 5 ప్లస్ 3 కదా 8. అంటే ఇక్కడ 3 ని మనం ఏం చేస్తున్నాం? ప్లస్ చేస్తున్నాం. 5 1 జా 5, 5 ప్లస్ 3 8/5. అంటే ఇక్కడ 3 ని ప్లస్ చేస్తుంటే రిమైండర్ ఏం చేయాలి? సమ్ చేస్తే సరిపోతుంది. అంటే విభాజకము ఇంటూ భాగఫలము లేదా భాగఫలము ఇంటూ విభాజకము, ఈ రెండు మల్టిప్లై చేసి వచ్చిన దాన్ని అంటే వచ్చినటువంటి వాల్యూ ప్లస్ రిమైండర్ చేసామనుకోండి, మనకి ఏమొస్తుందంటే విభాజ్యం వచ్చేస్తుంది. అంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ లో ఈ క్రింది వానిలో సరికాని అది సరైనటువంటి ఫార్ములాను గుర్తించండి అని ఈ ఫార్ములాను కొంచెం జిగ్జాగ్ చేసి అడగడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మరి ఇదే క్వశ్చన్ ఇంకో విధంగా అడగచ్చు. ఎలా అడగచ్చు అంటే ఒక భాగాహార పద్ధతిలో ఇదే క్వశ్చన్ తీసుకుందామా? ఒక భాగాహార పద్ధతిలో భాగఫలము ఎంత అంటే 947. నెక్స్ట్ విభాజకము 21, శేషము 8 అయినా ఏం కనుక్కోమంటాడు? విభాజ్యము ఎంత లేదా ఆ సంఖ్య ఎంత? క్వశ్చన్ ఏ విధంగా అయినా అడగచ్చు. అంటే ఒక భాగాహార పద్ధతిలో భాగఫలం ఇచ్చాడు, విభాజకం ఇచ్చాడు, శేషం ఇచ్చాడు. ఏం క్యాలిక్యులేట్ చేయమన్నాడు? విభాజ్యం క్యాలిక్యులేట్ చేయమన్నాడు. లేదా విభాజ్యం ఇచ్చి భాగఫలం ఇచ్చి శేషం ఇచ్చి విభాజకం అంటే ఏవైనా మూడు ఇచ్చి మిగతాది నాలుగోది కనుక్కోవాలంటే మనం ఈ ఫార్ములా అప్లై చేస్తే చాలు. ఇప్పుడు చూడండి, విభాజకము ఇంటూ భాగఫలము, విభాజకం ఎంత? 21 ఇంటూ భాగఫలం ఎంత? 947 ప్లస్ శేషం ఎంత? 8. ఈ రెండు మల్టిప్లై చేసి 8 యాడ్ చేసామనుకోండి, మనకు వచ్చేది ఏమవుతుంది? విభాజ్యము. చేద్దామా?
1 into 947 947, 2 తో 2 7 14, 4 1 ఉంటుంది, 2 4 8 ప్లస్ 1 9, 9 2 9 18, 7 8 8 1 9 1 ప్లస్ ఎంత 8, 8 యాడ్ చేస్తున్నా, 8 ప్లస్ 7 15, 9 8 9 1. ఇదే మనకి ఏమవుతుంది అంటే విభాజ్యము అంటే 19,895, అదే కదా 19,895. ఈ విధంగా మనము ఫార్ములా బేస్ చేసుకుని కూడా క్వశ్చన్ అడగచ్చు. ఇదే క్వశ్చన్ ఇంకొంచెం రివర్స్ లో అడగచ్చు ఫ్రెండ్స్. ఇంకొంచెం రివర్స్ లో మనము ఇదే క్వశ్చన్ ఎలా అడగచ్చు అంటే విభాజకం శేషానికి 3 రెట్లు, శేషానికి 3 రెట్లు, శేషానికి 3 రెట్లు. నెక్స్ట్ భాగఫలము ఎలాగైనా అడగచ్చు. భాగఫలము విభాజకానికి 2 రెట్లు, విభాజకానికి 2 రెట్లు, శేషము 5 అయినా, శేషము 5 అయినా విభాజ్యము ఎంత? క్వశ్చన్ ఎలాగైనా అడగచ్చు ఫ్రెండ్స్. అంటే ఇక్కడ రెట్లు అని ఇచ్చాను, ఇక్కడ డైరెక్ట్ ఇచ్చాను. విభాజకము శేషానికి 3 రెట్లు అంటే శేషం ఎంతైతే ఉంటుందో దానికి 3 రెట్లు ఏముంటుంది? విభాజకం ఉంటుంది. భాగఫలము విభాజకానికి 2 రెట్లు అంటే విభాజకం ఎంతైతే ఉంటుందో దానికి 2 రెట్లు ఏంటంట భాగఫలము. శేషము 5 అయితే విభాజ్యము ఎంత అని ఇచ్చాడు. ఇప్పుడు చూడండి, ఇక్కడ విభాజకం కనుక్కోవచ్చు మనం దీన్ని బేస్ చేసుకొని. విభాజకం ఏమవుతుంది? విభాజకము is equal to శేషానికి 3 రెట్లు అంటే శేషం ఎంత? 5, 3 రెట్లు అంటే ఇంటూ చేయాలి, 5 3 15 అంటే ఫస్ట్ స్టెప్ లో విభాజకం ఎంత? 15. నెక్స్ట్ భాగఫలము, భాగఫలము ఎంత ఇచ్చాడు? విభాజకానికి 3 రెట్లు అంటే విభాజకం ఎంతైతే ఉంటుందో దానికి 2 రెట్లు ఇచ్చాడు. మరి విభాజకం ఎంత వచ్చింది? 15, 2 రెట్లు కాబట్టి ఇంటూ 2 that is 30. Already మనకు శేషం ఎంత అని తెలుసు, 5 అని తెలుసు. ఇప్పుడు అన్ని తెలుసు చూడండి, విభాజకం తెలుసు, భాగఫలం తెలుసు, శేషం తెలుసు. మనం ఏం కనుక్కోవాలి? విభాజ్యం కనుక్కోవాలి. విభాజ్యం is equal formula విభాజకము ఇంటూ భాగఫలము, విభాజకము ఇంటూ భాగఫలము. 15 ఇంటూ 30, 15 3 45, పక్కన ఒక 0 ప్లస్ రిమైండర్ ఎంత? 5. 450 ప్లస్ 5 ఎంత? 455. అంటే ఈ కాన్సెప్ట్ ని బేస్ చేసుకొని విభాజ్యము is equal to ఏమవుతుంది అంటే 455. సో క్వశ్చన్ ఏ విధంగా అడిగినా మనం ఆన్సర్ చేసే విధంగా ఉండాలి. ఇక్కడ 8 ప్రాబ్లమ్స్ ఇచ్చాను ఫ్రెండ్స్. బోర్డు మీద 8 ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మన టెక్స్ట్ బుక్ లో ఇచ్చిన ప్రతి ప్రాబ్లం కవర్ చేసాము. ఈ 8 ప్రాబ్లమ్స్ మీకు ఎక్సర్సైజ్, టైం వేస్ట్ అనుకోకుండా స్క్రీన్ పాస్ లో పెట్టుకొని, మీరు ఇప్పుడు ప్లే అవుతుంది కదా వీడియో, మీరు పాస్ లో పెట్టుకొని క్వశ్చన్స్ ట్రై చేయండి ఫ్రెండ్స్. సో మీరు చిన్నవే కదా అని నెగ్లెక్ట్ చేస్తే మాత్రము ఏదో ఒక బిట్ అనేది క్యాలిక్యులేషన్స్ లోనే మనం ఎక్కువగా మిస్టేక్స్ చేయడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో ప్రతి క్వశ్చన్ మీరు అబ్జర్వ్ చేస్తూ ఈ 8 క్వశ్చన్స్ యొక్క ఆన్సర్స్ మీరే ట్రై చేయండి. సో క్లియర్ గా ఉన్నాయి చూడండి. First question, second question, third question, fourth question, fifth question, sixth question, seventh question, eighth question. ఇక్కడ మీకు సంవత్సరానికి ప్రతి కుటుంబం సంవత్సరానికి అని, ఓకేనా? ఈ 8 క్వశ్చన్స్ ట్రై చేయండి, ఆన్సర్స్ మీరే చెక్ చేసుకోండి.